మీరు కూడా చెయ్యండి, చేయండి.
మీరు ఇవ్వండి. మీరు
వీళ్ళు కిచెన్లోనూ ఏదో చేస్తున్నారండి, అల్లుడు గారి కోసం అంట. చూపిస్తాను మీకు వెరైటీస్ ఏమేం చేస్తున్నారు ఏంటి వీళ్ళకి అడుగుతాను నేను, అడిగి మీకు చూపిస్తాను నేను.
ఏదో ఒకటి మేకింగ్.
ఏమండి ఏంటి మీరు చాలా వెరైటీస్ చేస్తున్నట్టున్నారు మీరు?
అవునండి, మా అల్లుడి గారి కోసం అండి.
ఏంటండి మీ అల్లుడి గారి కోసమా?
మా అల్లుడి గారి కోసం అండి.
మీరండి? మీరు
అల్లుడి గారి కోసమేనండి.
అల్లుడి గారి కోసమేనా? అమ్మో, మీరంతా చిన్న అత్తగారులే. మీరండి?
మరి అల్లుడు గారి కోసం కష్టపడొద్దా?
మీరు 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 గాలి వేయడానికి రెడీ చేస్తున్నారా?
మేము గారెలు వేయడానికి పప్పులు ఉడుకుతున్నాం. అవునండి.
అబ్బో, చేయండి చేయండి.
ఆవిడ పెద్ద అత్తగారండి.
ఆవిడండి?
ఈవిడ మరదలండి.
ఎవరు ఈవిడ?
ఈవిడ మరదలండి. ఈవిడ మరదలండి. మేము ఇద్దరం చిన్న అత్తగారులం అండి.
ఇది చిన్న పేర్లు బాగుందండి. ఏమండి మీరు ఇప్పుడు వచ్చారా మళ్ళాను?
అవునండి,
ఏం చేస్తున్నారు మీరు?
కవర్
చిక్కుడుగాయలు వేస్తున్నామండి.
చిట్టి గారెలు వేస్తారా?
కావాలమ్మా.
వేయండి గారెలు వేయి. మీరు అది పెట్టారు కానీ ఏం కనిపించట్లేదండి మాకేమని.
ఒక 2 నిమిషాలండి, పిండి కలుపుతున్నారు మా అత్తగారు.
పిండి కలుపుతున్నారా? అది ఎవరికండి? మీ అల్లుడు గారికా? ఎన్ని రకాల పండగ?
అవునండి, పండగ కదండి, కొత్త పండగ కదండి, ఫస్ట్ పండగ.
కొత్త పండగ. ఎన్ని రకాలు చేస్తున్నారండి?
101 అండి.
101.
అవునండి.
101 మీరే చేసుకుంటారండి అన్నీ?
అవునండి.
అన్నీ ఎప్పుడు ఇది
అవును. అవును.
అన్నీ ఇంట్లోనే తయారు చేసినవండి.
ఇంట్లోనే తయారు చేశారు.
అన్నీ ఇంట్లో తయారు చేసి మీ అల్లుడు గారు పెడుతున్నారు.
అవునండి.
మీ గోదావరిలో అంటే అంతేనేమో అండి.
మరి గోదావరి మర్యాదలు అంటే అంతే కదండి.
ఓకే, ఇంకేం మర్యాదలు చేస్తారండి?
ఇంకా పెట్టుపోతలు అనేవి ఎక్కడా తగ్గవు కదండి, చాలా బాగా చూస్తూ ఉంటారండి అలానే.
మీ
అంటే ఇక్కడున్న ఈ రిచువల్స్ కానీ అవన్నీ కానీ కస్టమ్స్ కానీ దాని ప్రకారం ఫాలో అయిపోతూ ఉంటామండి.
ఫాలో అయిపోతూ ఉంటారు. అన్ని రకాలైన తినగలరండి?
తినాలండి, తప్పదు, తినిపించాలండి.
తినిపించేస్తారా? దగ్గర
తినకపోతే వదిలే పనే లేదండి అల్లుడు గారిని.
మరదళ్ళు వాళ్ళందరూ, మరదలు బామ్మర్దులు అందరు కలిసి కూర్చోబెట్టి తినిపిస్తారండి.
అందరు కలిసి తినిపిస్తారా?
ఆ, ఆ.
పాపం ఆయన బలి అయిపోయారు మాట. అయితే అన్ని వెరైటీస్ తినాలంటే మామూలుగా కాదండి, మామూలు విషయం కాదు కదా.
తినాలండి మరి, అంత ప్రేమగా చేసినప్పుడు అత్తగారులు అందరు తినిపించాలి కదండి, తినాలి కదండి.
పాపం తినిపించి ఆయన బలి చేసేస్తున్నారు అన్నమాట. ఓకే, మీరండి? మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? మీ చిన్నత్త గారు మీరు
మా ఆవిడ
హైదరాబాద్ నుంచి వచ్చామండి.
హైదరాబాద్ నుంచి మీ అల్లుడు గారి కోసం.
నాలుగో అత్తగారు, ఐదో అత్తగారు.
అల్లుడి గారి కోసం వచ్చాము. పిల్లలు
మీరు ఐదో అత్తగారా?
ఐదో అత్తగారు.
ఓకే.
సకుటుంబ సపరివార సమేతంగా వచ్చామన్నమాట ఈ వేడుకలన్నీ చూడడానికి.
ఇప్పుడు మీ వెరైటీ ఏంటి?
ఆవిడ వెరైటీ పులిహోర.
నేను పులిహోర అండి
పులిహోర చేస్తారా?
ఉమ్.
చేశాను. పులిహోర ఇదిగోండి.
ఓకే.
Pulihora, chicken curry, rice,
Clear చేశారా?
హ్మ్.
ఓకే. ఇంకే ఇప్పుడు ఇంతవరకు ఏ వెరైటీస్ అండి? నేను వచ్చే ముందు ఏ వెరైటీస్ తయారు చేసేసారు? అప్పుడు ఏమేమి రెడీ చేసేసారు మీరు ఇప్పటివరకు?
చికెన్ కర్రీ, రొయ్యల వేపుడు, రొయ్యలు వేపుడు, రొయ్యలు మామిడికాయ, నెత్తళ్ళ ఫ్రై, చేపల పులుసు, చేపల ఇగురు.
అంటే ఈ 4 ఐటమ్స్ ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఓకే. ఉమ్. ఆ, ఆ,
అదేనండి. ఆ ఫిష్‌లో ఉన్న ఐటెమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటెమ్స్, మటన్‌లో డిఫరెంట్ ఐటెమ్స్, ఇంకా
ఉమ్,
బిర్యానీలు.
బిర్యానీ.
ఆ. బిర్యానీ
నాటు
నంబర్ ఆఫ్ మా
ఎవరు చేశారండి స్పెషల్ ఎవరు?
మా పెద్ద తోటికోడలండి.
మీ పెద్ద తోటికోడలు కదా? ఓకే. ఆవిడ ఏరండి? ఆవిడ కనపట్టలేదు, ఆవిడ
నాటు
అదిగోండి ఆవిడ ఉల్లిపాయలు
బిజీగా ఉన్నారు.
నాటుకోడి కూర, నాటుకోడి కూర.
వేస్తున్నారండి.
ఓకే.
అచ్చా.
నాటుకోడి
మా పద్మక్కేమో నాటుకోడి స్పెషలిస్ట్ అండి.
ఆ,
హ్మ్.
మా అసలు అత్తగారండి ఆవిడ.
ఆ!
అసలు గారు.
ఆ, ఇప్పుడే పక్కకి వెళ్ళారు, వస్తారు ఆవిడ.
ఆ, ఆ. ఓకే. ఉమ్. ఇంకా వెరైటీస్ అంటే 101 వెరైటీ అంటే మరి ఇక్కడ ఏం నాకు కనిపించి 4-5 వెరైటీలు.
ఆవిడ నాకు
మీకు తర్వాత మేము అన్ని టేబుల్ మీద అరేంజ్ చేసి అన్నీ చూపిస్తాం 101 వెరైటీస్.
అన్నీ మీరు ప్లేట్లు అరేంజ్ చేసేసి చూద్దురు కానీ.
ఏమండి?
టేబుల్ మీద.
అన్నీ మేము అల్లుడి గారికి ఒక ఆకులో రెడీ చేస్తాం, అప్పుడు చూద్దురు కానీ మీరు.
ఉమ్,
మీకు ముందు రిలీజ్ చేయమండి,
ఉమ్.
ఆ,
సస్పెన్స్ అండి ఇవన్నీ ఏమేమి ఉన్నాయి అనేది.
సస్పెన్స్ కదా చెప్తే కదా మరి మాకు మా సస్పెన్స్ తెలిసింది.
అప్పుడు మీరు తీసుకుందరు కానండి.
అన్నీ ఒకటేసారి చూద్దురు కానీ మీరు.
ఉమ్?
అన్నీ ఒకటేసారి చూద్దురు కానీ.
అన్నీ ఒకసారి ప్లేట్లో అన్ని ఆకులు అన్ని విందుగా చూదురు కానీ కలర్ఫుల్గాను చూపిస్తామండి.
చూద్దామంటారా? చూపిస్తారా అయితేనే? ఓకే ఓకే,
రెడీగా ఉండండి మీరు, ఎప్పుడు రెడీ అంటే అప్పుడు వచ్చేయండి, చూడండి ఎలా మర్యాద చేస్తాం అది చూడండి.
అలాగే అలాగే అలాగే. ఓకేనండి. ఏమండి, ఏంటి ఇది కొండ ఏదో పట్టుకొస్తున్నారు మీరు?
మా అల్లుడు గారి కోసం పాయసం చేస్తున్నా అండి.
ఆ, ఆ. పాయసం చేస్తున్నారా? ఆహా, మీ అల్లుడి గారి కోసం ఎన్ని వెరైటీలు చేశారండి?
అవునండి.
మీ చిన్నత్తగారులు అందరూ, ఆయన చిన్నత్త.
ఈరోజండి 101 రకాలతోటి భోజనం పెడుతున్నామండి మా అల్లుడు గారికి సంక్రాంతి సందర్భంగా.
ఓకే. ఆ, ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
మా తోటి కోడళ్ళు అందరూ కూడా
ఇందాక
ఉమ్,
సహకరించారు.
తోడుకోళ్ళు అని చెప్పాం కదండి, ఈవిడ అసలు అత్తగారు.
ఉమ్, ఉమ్, ఈవిడండి?
ఈవిడ అసలు అత్తగారు, నేను పెద్ద అత్తగారిని.
ఆ, ఆ, ఓకే ఓకే.
ఆవిడ మూడో అత్తగారు, ఆవిడ ఐదో అత్తగారు,
ఆవిడ
ఆ, అబ్బా, ఏ, ఆ, ఇంతమంది అత్తగారులు మీ గోదావరి వాళ్ళు గొప్పోళ్ళండి.
నాలుగో అత్తగారేమో కెనడాలో ఉంది. ఆ.
ఆ?
అవునండి.
మా ఇంట్లో ఫస్ట్ అల్లుడు గారు, ఇప్పుడు పెద్ద అల్లుడు గారు ఈయన.
మీ అంటే ఒక్కో
పెద్ద అల్లుడు గారికి బాగా మర్యాద చేయాలనండి.
ఆ, ఓకే.
ఆయన పొద్దున్నే నలుగు పెట్టి మంగళ స్నానం అవన్నీ చేయించామండి.
ఉమ్,
అదేంటి అతను వచ్చి స్నానం చేయించాడు.
ఉమ్,
ఆ తర్వాత నువ్వుల నూనెతోటి మద్దన చేసి నలుగు పెట్టి స్నానం కుంకుడుకాయ పులుసు పోసి సాంప్రదాయంగా చేయించామండి స్నానం అల్లుడు గారికి.
ఉమ్, ఉమ్. అవన్నీ పొద్దున అయిపోయినాయండి? ఓకే. ఉమ్, ఉమ్,
తర్వాత అదేంటి తీపి తినిపించామండి.
ఉమ్,
తర్వాత టిఫిన్ చేసారు. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ 101 రకాల లంచ్కి ప్రిపేర్ చేసి వస్తున్నామండి.
ఉమ్, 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 ఉమ్.
చాలా వరకు అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు భోజనానికి రెడీ అవుతున్నారండి అల్లుడు గారు.
మీ తోడికోళ్ళ గురించి కూడా ఒకసారి చెప్పండి.
మా తోటికోడళ్ళు ఇదిగోండి వచ్చారండి, హెల్ప్ చేస్తున్నారండి నాకు కూడాను.
ఉమ్, ఆ,
ముగ్గురును.
ఉమ్,
చికెన్ కర్రీ అవన్నీ వండేసామండి.
ఉమ్.
మా పెద్ద తోటికోడలు ఇప్పుడు వచ్చి చిట్టిగారులు వేస్తున్నారండి.
ఉమ్, ఉమ్.
మా చిన్న తోటికోడలు పులిహార చేశారండి.
ఆ,
నేను మా వియ్యపురాలు గారు కలిపి రాత్రి పచ్చిరొయ్యల కూరలు, చేపల కూరలు, ఎండ్రాయిలు, కోడిగుడ్డు ఎండ్రాయిలు, ఇలాగా ఒక 101 రకం రావాలని పెట్టుకున్నామండి.
ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్.
స్వీట్లు, హాట్లు, ఫ్రూట్స్, కేక్లు మొత్తం అన్నీ పెడుతున్నామండి.
ఏమండి మీరు ఇన్ని వెరైటీస్ పెట్టేస్తున్నారు కదా, మరి ఆయన తినగలరా?
అవునండి. ఆయన మా మర్యాద కోసం పెడుతున్నామండి.
అంతే. ఆ,
ఆయన ఏం టేస్ట్ చేస్తారో చేస్తారండి.
ఆహా,
కానీ మరదళ్ళు
అవును.
ఆ,
బావమరుదులు అందరూ ఉండి తినిపిస్తారు ఆయన్ని.
తినిపిస్తారు.
అది.
అది మీ గోదావరి జిల్లా మర్యాద.
తినిపిస్తారు. మర్యాద అండి. మా మర్యాద కోసం
ఆ, ఓకే. ఆ, ఆ.
అలా అత్తగారులు ఇంతలాగా చేశారు కాబట్టి
ఐస్ క్రీములు, కూల్ డ్రింక్లు
ఉమ్,
అల్లుడు గారు తినాలండి.
అల్లుడు గారు కంపల్సరీ టేస్ట్ చేయాలండి.
తీసేయమ్మా, తీసి.
ఉమ్. సరే అండి, చూద్దాం. ఆ? అప్పుడు కూడా టేస్ట్ చేస్తారు లేదో, ఎంతవరకు చేస్తారో మనం చూద్దామండి.
ఓకే అండి, ఓకే అండి, thanks అండి. అవునండి, అన్నీ టేస్ట్ చేయాలని కోరుకుంటున్నామండి అల్లుడు గారిని.
చేస్తారండి, ప్రేమతో ఉండి పెడుతున్నారు కదా. ఇక్కడ సంక్రాంతికి వీళ్ళు వాళ్ళ సాంప్రదాయం ప్రకారం పొయ్యి వెలిగించి ఇలాగా చిరుగాళ్ళతోటి
ఇవి ఆవు పిడకలతోటి చేస్తామండి.
ఆవు పిడకలు అనేవి.
ఆవు పిడకలండి ఇట్లా పెట్టి సూర్యదేవుడికి, పెద్దలకి చేసుకుంటామండి. మా గోదావరి
అండ్ మేడం గారు, ఇందాక చూస్తున్నానండి మీరు చాలా హుందాగా పద్ధతిగా చూస్తున్నారండి, అబ్జర్వ్ చేస్తున్నారు. మీరు ఏమవుతారండి? మీ అబ్బాయేనండి? పెళ్లి కుమారుడు, పెళ్లి కొడుకు. ఈ సాంప్రదాయాలు అన్నీ మీకు బాగా నచ్చినాయండి? ఈ గోదావరి జిల్లా సాంప్రదాయాలు పద్మగారు బాగానే చేస్తున్నట్టున్నారు అన్నీ.
<laughs>
ఏమండి మీరు,
వియ్యపురాలు గారు.
ఏమండి మీరేమవుతారండి? మేనమామ భార్య గారు మీరు. మీకు ఎట్లా అనిపిస్తుందండి అపీరెన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా?
ఏమండి మీ అల్లుడి గారికి ఏంటి, ఏం పిండి వంటలు చేశారు, ఏం వెరైటీలు చేశారు, అవన్నీ ఒకసారి మాకు చూపిస్తారా?
అన్నీ చాలా వరకు చేసామండి. స్వీట్లు హాట్లు అన్నీ చేసామండి.
మా అక్క ఇస్తాను.
టైం ఎంత అయింది?
అంటే 3 అయింది కానీ రెడీ చేసేటప్పటికి
3ంటికి అరం భోజనం చేస్తారా? 3ంటికి అరం భోజనం చేస్తారా?
అంటే మా గోదావరిలో అంతే, నైట్ అవ్వదు రెడీ చేసేటప్పటికి.
ఆ? ఇది నేను గోదావరి కాదు, కృష్ణా జిల్లా కదా.
మేము వెస్ట్ గోదావరి కదండి, అన్ని ఐటమ్లు ఉన్నాయి.
అయితే ఆ? ఆ? అసలు అసలు మూడైంది నేను ఎందుకు రావాలి ఇప్పుడు?
మీరు రాకపోతే మేము లాక్కుని వెళ్ళిపోతాం జీజు, ప్లీజ్.
మూడైంది నేను ఎందుకు రావాలి?
మీకు ఆకలేయట్లేదా?
మీకోసం
మీకు ఆకలేయట్లేదా?
వేయట్లేదు, వేయట్లేదు, వేయట్లేదు,
వేయట్లేదా?
నిజంగా మన సౌండ్ వినిపిస్తుంది ఇక్కడ దాకా.
ఆకలి వేయట్లేదా?
వేయట్లేదు.
మరి తిందాం పదండి.
వెళ్ళండి, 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 వెళ్ళండి.
రండి జీజు, పర్లేదు జీజు రండి.
నేను రాను.
అయ్యో
ఎందుకు రావాలి నేను అసలు?
మీకు తినాలి కాబట్టి మీకోసం అన్ని
మీకోసం ఎన్ని ఇన్ని ఇన్ని
నువ్వు ఎవరైనా 3:30 భోజనం చేస్తారా 3ంటికి?
హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి అక్కడ.
మీకోసం కారు, బైక్,
అంటే మీరు
ఉంచుకో, నాకెందుకు?
విమానం కూడా, రాకెట్,
అది కూడా ఉంచుకో, అది కూడా ఉంచుకో,
మీరు బ్రేక్ఫాస్ట్ లేట్ చేశారని
పడవ, ట్రైన్ కూడా.
అది కూడా ఉంచుకో.
మీరు
మక్క మక్క
సార్ ట్రైన్ తీసుకురా ఇప్పుడు నాకు, ట్రైన్ తీసుకురా ఇప్పుడు.
మా అక్క
రైల్వే స్టేషన్ భీమవరం టౌన్కి వెళ్ళాలి.
మా అక్క ఉంది, మా అక్క ఉంది,
మీ అక్క ఇక్కడ నా దగ్గర ఉంటుంది.
మా అక్క ఉంది, మాకు మా దగ్గర ఉంది.
అదే అనిపిస్తుంది,
మా అక్క మా దగ్గర
అక్కని తీసుకొచ్చేస్తా,
అదే చేయాలనుకుంటా.
మీ అక్క నా దగ్గర ఉంది అట్లాను.
మేము తీసుకొచ్చేస్తాం.
లాక్కుని వెళ్ళిపోదామా? అయిపోతుంది.
సరే లాగు చూద్దాం.
యా రండి పో.
ప్లీజ్ వచ్చే
లాగు లాగు.
బావగారు మీకోసం ఇప్పుడు నాటుకోడి ఉంది.
నాకు అన్నీ ఏమున్నాయి?
బిర్యానీ బిర్యానీ
నాటుకోడి, చికెన్ ఫ్రై, పీతల పులుసు.
ప్రాన్స్ ఫ్రై.
అన్నీ రాసి నాకు లిస్ట్ ఇప్పుడు పేపర్ మీద రాసావు నాకు.
పేపర్ మీద చెప్తాను, మీరు రాసుకోండి.
ఆ? ఆ?
బావగారు కొంచెం టైం అవుతుంది.
రిక్వెస్ట్ గడ్డం పట్టుకోండి నాన్న,
అసలు నేను ఎందుకు రావాలి ఇప్పుడు?
మా అక్క ఫీల్ అవుతుందండి.
ఎందుకు రావాలి? మీ అక్క ఫీల్ అయితే నాకు చెప్పిద్దిలే, చెప్పలే.
మీరు తింటే కానీ మా అక్క తిందంట.
తింటది పర్లా.
బావ బావ బావగారు రండి అనండి.
బావగారు ప్లీజ్. ఎందుకు రా,
ఎందుకు రావాలి? ఎందుకు రావాలి?
రండి ప్లీజ్ బావగారు.
మీరు భోజనం చేయాలి.
3ంటికి
నువ్వు పైనుంచి పట్టుకో, నేను కింద నుంచి పట్టుకుంటా, ఇలా ఎత్తుకొని వెళ్ళిపోదాం.
నేను 1 గంటకే చేస్తాను, నువ్వేం మాట్లాడలేవు. నేను ఇప్పుడు ఎందుకు చేయాలి?
కొంచెం వండేసరికి లేట్ అయింది.
పర్లా.
200 ఐటమ్స్ అండి, లేట్ అయింది కొంచెం.
అప్పుడు ఆకలి కూడా పోయింది అవసరం.
బావగారు రండి
ఇప్పుడు అవి చూస్తే మీకు ఆకలేస్తుంది. అవి చూస్తే
సరే ఏం ఐటమ్స్ ఉన్నాయో చెప్పు. ఎందుకు?
చెప్పాను కదా, ఇదిగోండి పీతల పులుసు, రొయ్యలేపుడు, నాటుకోడి పులుసు, కోడిగుడ్డు పులుసు, బేజా ఫ్రై, mutton curry, mutton curry,
అది నేను చిన్నప్పుడే తిన్నా, ఇంకా అది కూడా తిన్నా, అవి తిన్నా, అని తిన్నా, అవి తిన్నా. కొత్త ఐటమ్ చెప్పు నాకు. అది తిన్నా, అది తిన్నా,
బిర్యానీ
బొమ్మిడైలు, బొమ్మిడైలు,
బొమ్మిడేలు కూడా తిన్నా, అది తిన్నాను,
శీలావతి పులుసు, శీలావతి ఫ్రై,
రండి రండి రండి
అది తిన్నా,
ఐస్ క్రీమ్లు,
బావగారు రండి అనండి.
అది తిన్నా. కొత్త చెప్పు.
కూల్ డ్రింకు,
నువ్వేం కొత్త ఐటమ్ చెప్తే వస్తా. కొత్త చెప్పు మరి ఏంటో అది.
స్వీట్లు చాలా రకాలు ఉన్నాయి. లడ్డూలు, పూతరేకులు, అరిసెలు, తొక్కుడు లడ్డు,
తిన్నాను, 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 తిన్నాను,
రిక్వెస్ట్ ప్లీజ్ జీజు,
కౌంచిపిట్ట ఫ్రై, కౌంచిపిట్ట
తిన్నాను,
వచ్చేయండి జీజు ప్లీజ్.
ఫ్రై.
అది తిన్నాను. కొత్త ఐటమ్ చెప్పు. ఎందుకు రావాలి నేను కిందకి?
మా ప్రేమ, మా ప్రేమ.
మా ప్రేమ అక్కడ చూపిస్తాం రండి.
చూపించు మరి. చూపించు, ఇక్కడే చూపించు.
అక్కడ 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 చూపిస్తాం.
సరే ఇక్కడికే తీసుకురా అదే.
బతిమలుతారండి.
సరే సరే తీసుకురా అదే ఇక్కడికి ఐటమ్.
గడ్డం పట్టుకుని బతిమలాడండి ప్లీజ్.
నేను ఇక్కడే తింటా తీసుకురా. నేను ఇక్కడే తింటా తీసుకురా మరి.
కాదు బావగారు మీరు చూస్తే అవాక్ అవుతారని చెప్పాలి.
నేను ఇక్కడే తింటా తీసుకురా.
అక్కడ పెద్ద విస్తరాకు పెద్దదండి, ఇక్కడ
పది ఇక్కడైనా పెద్ద ఇస్తాకు పెట్టుకోవచ్చు,
బావగారు
సరిపోదండి, పడిపోతుంది.
పర్లేదు పైన పెడతాం, పైన తింటా తీసుకురా.
ఇగో మేఘనకి ఏం చేయమంటే అది చేయండి, బాగా వచ్చారు.
ఏం చేయమంటావు అక్క?
కాజు బర్ఫీ, కాజు బర్ఫీ.
కాజు బర్ఫీతో పాటు ఉండిపోతారు.
నేను అది కాజు బర్ఫీ రోజు తింటా.
కాజు బర్ఫీ వద్దంట.
రోజు తింటారంట.
వివాహ భోజనంబు, వివాహ భోజనంబు.